జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ ఐదవ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ పదహారవ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ ఏడవ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ ఇరవై తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజుడు కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ పదహారో తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు అంటే ఆల్మోస్ట్ పది పదకొండు రాశుల పది నుంచి పదకొండు రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్ కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. కుజుడు శని సమసప్తక దృష్టి కనుక ఉంటే లేదా ఇట్లా చేతు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకాలు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పులో ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయము గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. సి అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని ఒక సంచారం జరుగుతుంది. ఇన్ని రోజులు వక్రించారు, ఇక మీద వక్రత్యాగం చేస్తున్నారు. చూడండి, ఈ దశమ స్థానంలో శని వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, అష్టకర్గ బిందులు ఎన్ని ఇచ్చారు మీ జన్మ జాతకంలో చూసుకోండి. మీనరాశిలో శని సంచారం మొదలైంది మొదలైనప్పటి నుంచి కూడా ఈ అష్టవర్గ బిందులు సున్నా, ఒకటి, రెండు అష్టవర్గ బిందులు కనుక ఉన్నట్లు కనుక అయితే వాళ్ళకి వృత్తి వ్యాపారాలు చాలా ఆటంకాలు మీరు ఫేస్ చేస్తూ వస్తుంటారు. అదే నాలుగు, ఐదు, ఆరు అష్టవర్గ బిందులు ఉంటే వృత్తిలో సక్సెస్, అంటే వృత్తిలో టెన్షన్తో పాటు సక్సెస్ కూడా ఇస్తాడు అని అర్థం. అందుకే ఒక్కొక్క రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండవు అని ఎందుకు చెప్తున్నామంటే ఇదే దీనికోసమే. సో మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని సవ్య మార్గంలో మొదలవబోతుంది కాబట్టి వృత్తి విషయాలలో సడన్ ట్రాన్స్ఫార్మేషన్ ఉంటుంది. ఏదైనా సడన్ గా మీకు పాజిటివ్ గా ఉండడానికి, కొంతమందికి నెగిటివ్ గా ఉండడానికి, అదే డిపెండ్స్ ఆన్ అష్టవర్గ బిందువులు. సో దశమ స్థానంలో శని అయితే కొంచెం వర్క్ ప్రెజర్ ఇస్తాడు, వర్క్ టెన్షన్ ఇస్తాడు దశమ స్థానానికి వచ్చినప్పుడు. బట్ ఎంతవరకు ఇచ్చినా, మనకి ఎంత టెన్షన్ ఇచ్చినా మనం సక్సెస్ అవుతామా అనేది ఎలా తెలుసుకుంటామంటే అష్టవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. సో ఇంట్లో కూడా కొంచెం ఒత్తిడిలాగా కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అందులోన మీ జన్మరాశిలోనే గురువు గారు వక్రించడం అనేది, సప్తమాధిపతి దశమాధిపతి అయిన గురువు వక్రించడము వృత్తి, అలానే మ్యారేజ్ కి సంబంధించిన విషయాలలో, అలానే దాంపత్య సుఖానికి సంబంధించిన విషయాల్లో కొంచెం స్ట్రెస్ఫుల్ గా మీకు అనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఒక కుజుడి ఒక మార్పు డిసెంబర్ ఏడవ తేదీ నుంచి సప్తమానికి వెళ్ళి సంచారం మొదలవుతు మొదలవుతుందో ఆ సప్తమ స్థానంలో ఉంటున్న కుజుడిని శని చూడడము, అలానే కుజుడు శనిని చూడడము, కొంచెం భార్యాభర్తల మధ్య అనుకోని విభేదాలు కావచ్చు, లేదా అనుకోని తగాదాలు కావచ్చు. వృత్తిలో సడన్ ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పిన వృత్తిలో సడన్ గా మీరు ఏదైనా ఉద్యోగం వదిలేయచ్చు, లేదా కొంతమందికి ఉద్యోగంలో ఎక్కువ ప్రమోషన్స్ రావచ్చు. ఇది డిపెండ్స్ ఆన్ అష్టకొరక బిందువులు. అయినప్పటికీ కుజుడి యొక్క దృష్టి ఆరవ ఇంటి అధిపతి అయిన కుజుడి యొక్క దృష్టి దశమ స్థానం మీద ఉంటున్న శని మీద ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం మీరు వృత్తి అంటే మీరు జాబ్ చేసే చోటు పని మీ కింద పనిచేసే వాళ్ళతో చాలా జాగ్రత్తగా మీరు మాట్లాడాలి. లేకపోతే చాలా ఇబ్బందులు తీసుకుని వచ్చే ఆస్కారాలు కూడా ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కుజుడు లాంటి గ్రహం శనిని చూడడము, శని లాంటి గ్రహం కుజుడిని చూడడము, సో ఇది అంతా మంచిది కాదు. హీట్ అండ్ కోల్డ్ ప్లానెట్స్ ఇద్దరు కూడా, కుజుడు ఫైరీ ప్లానెట్స్, ఈ యొక్క శని కోల్డ్ ప్లానెట్, నిదానంగా వెళ్ళే ప్లానెట్. ఇలాంటి ప్లానెట్స్ ఇట్లా కన్జక్షన్ ఇట్లా దశమ స్థానం మీద ఉన్నప్పుడు వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఆ వృత్తిలో ఇబ్బందులు, ఏదైనా మీ మీద అపవాదాలు రావడము, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అలానే కుటుంబ రీత్యా కూడా ఖర్చులు పెరగడం లాంటిది, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గడం లాంటిది, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. అలానే నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను, ఇంకా సరైన మ్యాచెస్ దొరకట్లేదు, దగ్గరకు వస్తున్నాయి సంబంధాలు వెళ్ళిపోతున్నాయి, కొంచెం డిలే అవుతుంది, కొంచెం డిలే అవుతుంది, ఎస్ దగ్గరకు వచ్చి సంబంధాలు వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. కొంచెం మ్యారేజ్, అలానే జాబ్, అలానే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇవన్నీ కూడా చాలా ఒడిదొడుకులు, డిస్టర్బెన్సెస్ అయ్యే సూచనలు, ఖర్చులు పెరగడం లాంటిది, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి అని అర్థం. మిథున రాశి వాళ్ళకి కాలం అనేది మిశ్రమంగా ఉండబోతుంది. ఆర్థిక ఆరవ ఇంటి అధిపతి అయిన కుజుడు లాభ సప్తమ స్థానంలో కూర్చొని అష్టమ దృష్టితో ద్వితీయాన్ని చూస్తాడు. జన్మరాశిలో ఉంటున్న గురువు వక్రించిన గురువుని చూస్తాడు, శనిని చూస్తున్నాడు. కాబట్టి కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అని అర్థం. ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా నవగ్రహాలకి కూడా ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః ఈ మంత్రం చదువుకుంటూ తప్పనిసరిగా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇరవై ఏడు ఎరుపు రంగుల పువ్వులతో చేయండి. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వును అక్కడ పెట్టండి. అలానే అమ్మవారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేయండి. స్త్రీలతో చాలా విభేదాలు వచ్చే సూచనలు, కొంచెం టెన్షన్గా ఉంటుంది, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ ఇల్లిట్ రిలేషన్షిప్ పెట్టుకునే వాళ్ళకి ఇది సరైన సమయం కాదు, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో అమ్మవారిని ఎక్కువ పూజించడం చేయండి. అలానే ప్రతిరోజు మానకుండా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోండి, ఓం నమ శివాయ చదువుకోండి, ఒక వెయ్యి సార్లు చదువుకోండి, మీకే మంచిది. మార్నింగ్ చదువుకోండి, ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇస్తే నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లమ్స్ ఉంది, మీకు ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, తర్వాత ఏ పరిహారాలు చేసుకోవాలి, మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి పరిహారాలు సూచిస్తాను. తర్వాత ఒక చిన్న గమనిక, ఆన్లైన్ పూజలను తప్పించండి, మీరే స్వయంగా చేసుకోండి. ఆ డబ్బు అయినా మిగులుతుంది, కొంచెం డబ్బు నష్టమయ్యే ఆ ఒక నెగిటివిటీ తగ్గుతుంది. కొంచెం ఇతరులు నమ్మి మోసపోకండి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ వీడియోని ముక్తాయం చేస్తున్నాను, క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.